డెమోన్ పవన్ ఛాలెంజ్ అయితే చేశాడు కానీ ఓడిపోయాడు. ఒక విధంగా గ్రేట్ అనే చెప్పాలి, ఎందుకంటే తను స్ట్రాంగ్గా ఉన్నాడు కాబట్టి స్ట్రాంగ్గా ఉన్నోళ్ళతో ఆడి ఓడిపోయాడని అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాళ్ళతో ఈ స్ట్రాంగ్ ఇమాన్యుయేల్ కళ్యాణ్ వీళ్ళైతే ఎవరున్నారో వీళ్ళు బుర్రలు పలగొట్టుకొని మరి మనం గెలవాలి, ఏం చేయాలి ఏం చేయాలి అని వీక్ కార్నర్ సెలెక్ట్ చేసుకుంటున్నారు. సో దాని ముందు చూసుకుంటే ఇది బెస్ట్ అనిపించింది. ఎందుకంటే డీమాన్ పవన్ చెప్పేటప్పుడు కూడా నేను స్ట్రాంగ్ వాళ్ళతో ఆడాలి, నేను స్ట్రాంగ్ వాళ్ళతో గెలవాలి అని బన్నీగాన్ని సెలెక్ట్ చేసుకున్నారు. కానీ ఓడిపోయారు. అక్కడ ఛాలెంజ్ చేసినప్పుడు మన నామినేషన్స్ ఏమని ఛాలెంజ్ చేశాడు కదా, ఒక ఛాలెంజ్, నేను ఫస్ట్ టికెట్ ఫినాలి కొట్టి నేనే నేనే అంటే ఆయన ఏదో పెద్ద ఛాలెంజ్లు చేశాడని నేను ఎక్కడుండి తొల్ల కొట్టుకున్న ఆ డీమాన్ పవన్ ఖచ్చితంగా ఈ ఛాలెంజ్ చేశాడు, టికెట్ టు ఫినాలి కొడతాడని నేను కూడా ఇక్కడ తొడలో కొట్టుకొని ఛాలెంజ్ చేసినట్టు అనిపించింది. ఓన్లీ ఆయన ఛాలెంజ్ చేస్తే ఆ ఛాలెంజ్ నేను తీసుకొని నేను ఏదో తను ఆడేటప్పుడు గెలవాలి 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 అనుకున్నాను. కాకపోతే బ్యాడ్ లక్, అక్కడ లక్ కూడా ఫేవర్ చేయాలి కాబట్టి ఇంకా ఆ గేమ్లో అనేది బర్నీ గారే గెలిచారు. కాకపోతే ఇంత చేసినా కానీ తనైతే స్ట్రాంగ్ పర్సన్ సెలెక్ట్ చేసుకొని ఓడిపోయారు. లక్ కూడా ఫేవర్ చేయాలి. అవి హోల్స్లో ఏవైతే చెక్కలు ఉన్నాయో అవి పట్టలేదు కాబట్టి అవి బ్యాడ్ లక్. ఇంకొకటి ఏంటి అంటే అంత ఛాలెంజ్ చేయకుండా ఉండాల్సింది అనేది నా పాయింట్. ఎందుకంటే అంతమంది స్ట్రాంగ్గా ఉన్నారు, నువ్వు కోపంలో ఏదో ఒక మాట అనేసావు. సో ఇప్పుడు అన్నావు కానీ అది గెలవలేదు. ఆ మాట ఇచ్చిన తర్వాత మనం ఛాలెంజ్ చేసిన తర్వాత గెలవకపోతే అది మనకు కొంచెం గిల్టీగా నామోషిగా మళ్ళీ.